అందరికీ నమస్కారం. నా పేరు Durga. Welcome to my YouTube channel Katha Kalakshepam. Listen to the reading. ఈరోజు పద్మశ్రీ Bhanumati ramakrishna గారి కలంలోంచి జాలువారిన సరదా సరదాగా సాగిపోయే అత్తగారి కథల్లోంచి ఒక కథ మీకు చదివి వినిపించబోతున్నాను. ప్రథమ భాగంలోంచి చదువుతున్నాను ఇవి. మొట్టమొదటి కథ. కథ పేరు అత్తగారు ఆవకాయ. సాధారణంగా మద్రాసులో ఉండే telugu జనాభాకు ఆవకాయ తినే ప్రాప్తం కలగడం అదృష్టంలో ఒక భాగం అని చెప్పాల్సిందే. విజయవాడ దగ్గర నుండి విశాఖపట్నం వరకు ఉండే ఊళ్ళల్లో బంధువులో తెలిసిన వాళ్ళో ఉండి ఆవకాయ జాడీలు మద్రాసుకు రవాణా చేయిస్తే తప్ప బంధువులు తెలిసిన వాళ్ళు కనీసం ఆవకాయ సప్లై చేసే రకం బంధువులు ఇద్దరూ లేని telugu వాళ్ళు మద్రాసులో కాసే మామిడికాయలు తినాల్సిందే కానీ ఆవకాయకి తినే అవకాశం లేదు. ఆవకాయ పట్టడం తెలిసిన బామ్మగార్లు ఉండే కుటుంబాలకు బాధే లేదు. నూజివీడు రసాల కాయలు, సామర్లకోట పప్పు నూనె తెప్పించుకోకపోయినా మద్రాసు మామిడికాయలతోనైనా ఘుమఘుమలాడే ఆవకాయ పెట్టగలరు. ఎటొచ్చి తింటం తెలిసి ఆవకాయ పెట్టడం తెలియని మా బోటి వాండ్లకే అవస్థ. పోయిన సంవత్సరం వరకు తెలిసిన వాళ్ళు బెజవాడ ప్రాంతాల నుండి ప్రతి ఏటా ఆవకాయ పంపుతూ ఉండేవాళ్ళు, రెండు మూడు పెద్ద జాడీల్లో. ఈ సంవత్సరం వారింట్లో రెండు మూడు పెండ్లిళ్ళు జరగడం వల్ల మాకు ఆవకాయ పంపే వ్యవధి వారికి లేకుండా పోయింది. ఇన్నాళ్ళు ఆవకాయను గురించి ఆలోచించని నాకు ఇంట్లో ఆవకాయ లేదు, ఈ సంవత్సరం రాదు అని తెలియగానే గుండె గతుక్కుమంది. కొన్ని వస్తువులు ఉన్నప్పటికంటే లేనప్పుడు అగ్రస్థానం వహిస్తాయి మనుషుల మనసుల్లో. అలాగే ఆవకాయ ప్రతి ఏటా వస్తున్నప్పుడు మా వంట చేసే అయ్యర్ అన్నం వడ్డించిన వెంటనే ఆవహ ఊరహ వేణుమా అంటే మేము వేండా అబ్బా, ఎప్పుడు ఆవకాయనా దరిద్రం అన్న రోజులు కూడా ఉన్నాయి. ఆవకాయ ఉన్నప్పుడు మా వంట అయ్యరు పచ్చళ్ళు చేయటానికి బద్దగించేవాడు. ఈ సంవత్సరం ఆవకాయ లేకపోయేసరికి మా వంట అయ్యర్ చేసే వంటల్లోని లోపాలన్నీ ఒక్కొక్కటే బయటపడడం మొదలుపెట్టాయి. ఈ సంవత్సరం వంట అయ్యర్ ఏం చేస్తే అది తిని నోరు మూసుకుని ఊరుకోవాలి కాబోలునని అనుకున్నప్పుడంతా ఆవకాయ కోసం నోరు ఊరడం మొదలుపెట్టింది.
ఆవకాయ కోసం మా ఇంటికి మా వారి మిత్రులు కొందరు కుటుంబాలతో సహా భోజనాలకి వచ్చేవారు అప్పుడప్పుడు. ఆహా, ఎన్నాళ్ళకు తినగలుగుతున్నామండి మన దేశవాళీ ఆవకాయ అని వాళ్ళంతా లొట్టలు వేస్తూ తింటూ ఉంటే మేము చాలా నిర్లక్ష్యంగా, ఆవకాయకేం భాగ్యం అండి, మాకు ప్రతి ఏటా వస్తూ ఉంటుంది ఆవకాయ అనేవాళ్ళం గర్వంగా. వచ్చిన వాళ్ళు అందరూ సగం జాడీ తినేసి సగం జాడీ ఇంటికి పట్టుకుపోయేవాళ్ళు తలా కాస్త. అయినా అంత ఆవకాయ పట్టుకెళ్ళిపోయేవారే, ఈ సంవత్సరం మన ఇంటికి చాలుతుందో లేదో అని నేను అనుకుంటూ ఉంటే, అబ్బా చాలకపోతే పోనిస్తూ ఎంత తింటాం ఆవకాయ, నాకు వద్దనే వద్దు, నీకు కావాలంటే మిగిలిన ఆవకాయ దాచిపెట్టి తింటూ ఉండు అన్నారు మావారు ఎగతాళిగా. అలాంటి మావారు ఈ సంవత్సరం ఆవకాయ ఇంట్లో లేదని తెలిసిన తర్వాత తనేమన్నది కూడా మర్చిపోయి, అయ్యర్గాడు చేసే ఈ పచ్చళ్ళు తినటం చాలా కష్టం, ఆ ఆవకాయ ఉంటే బాగుండేది అనడం మొదలుపెట్టారు. మా అత్తగారు మడిలో ఉంచిన నిమ్మకాయ ఊరగాయ తప్ప ఇంట్లో ఏ ఊరగాయ లేదు. మా అత్తగారు కారం లేని నిమ్మకాయ ఊరగాయ తింటుంది, మాకు సహించదు. అదే ఆవిడ మడితో ఒక మూల దాచిన బూజుబట్టిన నిమ్మకాయ జాడీని ఎవ్వరూ ముట్టుకోకపోవడానికి కారణం. మా వారు ఒకరోజు మధ్యాహ్నం భోంచేస్తూ ఉండగా, కొడుకు ఆవకాయ లేదని పలవరిస్తున్నాడే అని ఎంతో ప్రేమగా మడి నిమ్మకాయ ఊరగాయ తెచ్చి కొడుకు కంచంలో వడ్డించారు మా అత్తగారు. కొడుకు ఆ నిమ్మకాయ ఊరగాయను ముట్టుకోకపోగా కంచంలోంచి తీసి కింద పడేశారు. మా అత్తగారు చూడలేదు గాని చూస్తే చాలా నొచ్చుకునేది పాపం. తర్వాత నన్ను అడిగింది, అబ్బాయి ఊరగాయ ఎట్లా ఉందన్నాడు అని. చాలా బాగుందన్నారు, కానీ ఆవకాయ ఊరగాయ అంటేనే ఆయనకి ఎక్కువ ఇష్టం. ఈ సంవత్సరం ఆవకాయ రాలేదే, ఏం చేయడం, ఎవరిని అడగడం అన్న దిగులు పట్టుకుంది అన్నాను. ఆ నీదంతా చోద్యమే మరీను, ఎవరినో ఎందుకు అడగడం, ఆ ఆవకాయ పెట్టడం ఏం బ్రహ్మ విద్య గనకనా, తేలిక కూడాను. తెలియక అడుగుతా. అయినా అంత కారం అంత నూనె వేసినా ఆ ఉత్తరాది వాళ్ళ ఆవకాయ మీరంతా లొట్టలేస్తూ తింటూ ఉంటే నా కళ్ళ వెంట నీళ్లే కారతాయి. అయినా మనకెందుకులే అని ఊరుకున్నాను. అసలు అంత కారంగా ఉండే ఆవకాయ తింటే మీ ఒళ్ళు గతి ఏం కాంట?
ఏదో వారికి ఇష్టమని అన్నాను నేను. నే పెట్టిస్తానుండి ఆవకాయ అన్నారు మా అత్తగారు దర్జాగా కూర్చుంటూ. నా ప్రాణం లేచొచ్చినట్టయింది. అంతకంటేనా మీరు గనక ఆవకాయ పెడితే ఇక మనకి ఆవకాయ లేదన్న లోటు ఉండదు ఈ సంవత్సరం అన్నాను సంతోషంగా. ఆ నీదంతా చాదస్తమే మరీను, ఏ సంవత్సరమైనా మన ఇంట్లోనే పెట్టుకోవచ్చు ఆవకాయ. ఏం బ్రహ్మ విద్య అంటాను, నిమ్మకాయ ఎంతో ఆవకాయ అంతే అన్నారు తేలిగ్గా మా అత్తగారు. అంతే అంతే అన్నాను. ఆవిడేమన్నదో అర్థం కాక నేను. కానీ నాకు సందేహం కలిగింది. మా అత్తగారి పుట్టినిల్లు చెంగల్పట్టు, మెట్టినిల్లు నంద్యాల. ఆవకాయకి మా అత్తగారికి ఎలాంటి సంబంధం ఉంటుందా అని చాలాసేపు ఆలోచించాను. అడుగుదామనుకున్నాను, మళ్ళీ ఆక్షేపిస్తుందేమో అనుకుంటుందని ఊరుకున్నాను. అయితే ఏమేం వస్తువులు కావాల్సి ఉంటాయి ఆవకాయ వేయడానికి అని అడిగాను, తెల్ల కాగితం పెన్సిల్ చేత పుచ్చుకొని ఆవిడగారి గుమాస్తాలాగా. వెంటనే మా అత్తగారు కాలు మీద కాలు, మూతి మీద వేలు వేసుకుని ఒక్క క్షణం ఆలోచించారు. మామిడికాయలు కావాలిగా అన్నాను మా అత్తగారు ఆలోచనకు అంతరాయం కలిగిస్తూ. అబ్బే ఎందుకే అన్నారు అలక్ష్యంగా. చప్పరిస్తూ నేను తెల్లబోయి ఆమెకేసి చూశాను. పదిహేను ఎకరాల మామిడి తోటలో మనం ఉంటూ లక్షణంగా కాసే మామిడి చెట్లు పెట్టుకుని ఇంకా కాయలెందుకే మనకు అన్నారు చిరునవ్వులు ఒలకబోస్తూ. అయితే మన తోటలోని పండ్లకాయలే వేస్తానంటారా ఆవకాయ? ఓ భేషుగ్గా వెయ్యొచ్చు. ఆవకాయకు కావాల్సింది మామిడికాయేగా, ఏ కాయ అయితేనే. మన తోటలో దక్షిణం వైపు చెట్లన్నీ భేషైన కాయలు కాస్తాయి. పడమటి వైపు చెట్లు ఎంత కండగల కాయలు అనుకున్నావు? పోయిన సంవత్సరం తోటంతా విరక్కాసాయి కాయలు. మరి నాలుగు వందలు ఎక్కువ చెప్పి కౌలుకివ్వవే అంటే విన్నావు కాదు. వాడికి ఎంత లాభం వచ్చిందో తెలుసా? మన తోటవాడు చెప్పాడు, ఈ సంవత్సరము అంతే, వాడికి ఇంకా లాభం వస్తుంది అట్లా కాసిన తోట అంతా. పోనీలేండి, ఏటా కౌలుకు తీసుకెళ్తున్నవాడు నాలుగు డబ్బులు సంపాదించుకొనివ్వండి, పై సంవత్సరం అడగచ్చు ఎక్కువ డబ్బు అన్నాను. హా ఇస్తాడు, మళ్ళీ ఏ నష్టమో వచ్చిందంటాడు. అందుకే ఇప్పుడు ఆవకాయ పెట్టబోతున్నానుగా, ఐదు వేల కాయలు అడిగి పుచ్చుకుంటే సరి అన్నారు మా అత్తగారు దిట్టంగా బాసీ పెట్టు వేసి కూర్చుంటూ.
అయితే ఐదు వేల కాయలు ఆవకాయ పెడతానంటారా అన్నాను ఆశ్చర్యంగా. కాకపోతే మీ చెల్లెళ్ళ ఇండ్లకు ఇంకా తెలిసిన వాళ్ళ ఇండ్లకు పంపాల్సి ఉంటుందిగా, కొద్దిగా పెడితే ఏం చాలుతుంది మన ఇంటికి? వాడిని మట్టుకు ఐదు వేల కాయలు అడగాల్సిందే, డబ్బు తక్కువ ఇచ్చి కాయలు ఇవ్వకపోతే ఎట్లా అన్నారు కౌలువాడి మీద కత్తి కట్టిన మా అత్తగారు. ఐదు వేల కాయలు వాడివ్వడేమో, మామూలుగా వాడివ్వాల్సిన కాయలు వెయ్యి, నేను ఐదు వందల కాయలు చాలన్నాను. ఎటు తిరిగి మనకు ఎవరో ఒకరు తెలిసిన వాళ్ళు రసాలు బంగినపల్లి పండ్లు పంపుతూనే ఉంటారు కదా, ఇంకా మన తోటలో పండ్లు ఎవరు తింటారు అనే ఉద్దేశంతో తగ్గించి ఇమ్మన్నాను. మళ్ళీ ఇప్పుడు అన్ని కాయలు కావాలంటే ఏం బావుంటుంది అన్నాను. ఆ నీదంతా చోద్యమే, నీవు అడక్కపోతే నేను అడుగుతానుండు అన్నట్లు వాడి పేరేమిటి, జటాయువా జానకిరామా? నాకు పక్కున నవ్వొచ్చింది. ముసలివాళ్ళందరికీ జటాయువు అంటే ఎందుకు అంత అభిమానం అని. వాడి పేరు జటాయువు కాదు, జానకిరాము కాదు, దశరథుడు అన్నాను నవ్వుకుంటూ. ఆ ఏ అతిరథుడో ఎవడి జ్ఞాపకం, వెంటనే వాడికి కబురు పంపి పిలిపించు, వాడి చేత ఐదు వేల కాయలు కక్కిస్తాను. పదిహేను ఎకరాల మామిడి తోట కౌలుకి తీసుకుని తక్కువ డబ్బిచ్చి దగా చేసేది కాకుండా మామూలుగా మనకిచ్చే మామిడికాయలు కూడా తక్కువ ఇస్తే ఎట్లాగంట అన్నారు మా అత్తగారు పాయింట్ దొరికిన ప్లీడర్ గారు మళ్ళీ. ఒక్క మామిడికాయతోనే ఆవకాయ కాదు కదా, నూనె కావద్దు అన్నాను. ఎందుకు అన్నారు. ఎందుకేమిటి, ఆవకాయలో నూనె వెయ్యరు అన్నాను ఆశ్చర్యపోతూ. వేస్తారు, సరేనే, నూనె కొనటం ఎందుకంట? మన తామ్రచేలో పండే నువ్వులు ఎనిమిది బస్తాలు ఏమయ్యేట్టు? మన ఇంటికి సంవత్సరానికి ఆరు బస్తాలు నువ్వుల నూనె చాలు. పై రెండు బస్తాల నూనె వంటవాడు పొయ్యిలోనే పోస్తున్నాడు. ఆ నూనె మీరు ఆవకాయలో పోస్తానంటారు. అయితే రెండు బస్తాలు నువ్వుల నూనె ఐదు వేల కాయలకు కావాలంటారు అన్నాను వ్రాసుకోబోతూ. అబ్బే ఎందుకే, వెయ్యికి సేరు నూనె, ఐదు వేలకి ఐదు సేర్లు నూనె ఎక్కువ అన్నారు మా అత్తగారు. పప్పు నూనె కదూ అన్నాను. ఏం పప్పు, కందిపప్పు, ఎందుకే నీదంతా చాదస్తం, ఇంట్లో ఉండే నూనె చాలు. మొన్న ఆడించిన ఆరు సేర్లు నూనె అలాగే ఉందిగా, అసలు నూనె ఎక్కువేస్తే మాకు సహించదు అన్నారు మా అత్తగారు.
ఆవకాయ అజాపజా తెలియని నేను మా అత్తగారు చెప్పినవన్నీ భక్తితో రాసుకోవడం మొదలుపెట్టాను. మధ్య మధ్య తెలిసి తెలియని సందేహాలను ఒకవైపు నెడుతూ ఆవకాయ విషయంలో పూర్తిగా మా అత్తగారి మీద ఆధారపడిపోదలుచుకున్నాను. మరి కారం అన్నాను. అది అంతే, మన చేలో పండిన మిరపకాయలు ఐదు బస్తాలు స్టోర్ రూంలో మూలుగుతున్నాయి. ఒక్క బస్తా మాత్రం వాడుక్కు బయట ఉంచాను. అయితే మిగతా నాలుగు బస్తాల మిరపకాయల కారం ఐదు వేల కాయలకు వేస్తానంటారా అన్నాను ఆశ్చర్యంగా. ఇంకా నయ్యం, అయ్యో పిచ్చి పిల్ల అంటూ మా అత్తగారు తన ఏనుగు దంతాల వంటి రెండు కోరల బోసినోటితో విరగబడి నవ్వారు. మరెంత కారం కావాలంటారు? కొట్టించాలిగా కారం అన్నాను. ఎందుకే నీదంతా సింగినాదం మరీను. కారం కొట్టించడం మా తాతల నాడే లేదు, ఇప్పుడెందుకే? మిషనుకు వేయిస్తే సరి, ఒక్క వీసికాయలు చాలు. మాకసలు కారం సహించదన్నానుగా. మరి వీసికాయల కారం ఐదు వేల మామిడికాయలకు చాలా అన్నాను ఉండబట్టలేక. చాలకేం వచ్చింది, ఉత్తరాది వాళ్ళల్లాగా అంత కారం నేను వెయ్యనే అమ్మా. అంతగా చాలకపోతే తర్వాత కాస్త వేసుకోవచ్చులే. మొన్న నేను నిమ్మకాయకు అసలు కారమే వెయ్యలేదు, చూసావుగా. అయితే నాలిక చుర్రుమంటూనే ఉంది. మధ్యాహ్నం మా వారు పారేసిన నిమ్మకాయ అదే కదా అనుకుని మనసులోనే నవ్వుకున్నాను. అయితే మరి ఆవుపిండో అన్నాను. అన్నీ నేనే అందిస్తూ వస్తున్నాను. ఆవాలు మాత్రం కొద్దిగా కొనాలి, మిగతా అన్నీ మన ఇంట్లోనే ఉన్నాయి. ఉప్పు, పసుపు, మెంతి గింతీను. ఆవపిండి మనకెంత సహిస్తే అంతే వేసుకోవచ్చు. ఐదు వేల కాయలకు ఓ సేర ఆవపిండి చాలని నా అభిప్రాయం. ఎక్కువైతే వేడిమి చేస్తుంది. నన్ను అడిగితే ఉప్పు ఎంతో కారం అంత, కారం ఎంతో ఆవపిండి అంత, అవన్నీ ఎంతో నూనెంత, నిమ్మకాయ ఎంతో ఆవకాయ అంత అని ముగించారు అత్తగారు. ఆవిడ చెప్పినవన్నీ శ్రద్ధగా రాసుకున్నాను కాగితం మీద. అన్నట్లు ఆ కౌలువాడి పేరేమిటో మర్చిపోయాను, వాణ్ణి పిలిపించు. తక్షణం వాడితో మాట్లాడో పోట్లాడో ఐదు వేల కాయలు తీసుకున్నదాకా నిద్ర పట్టదు నాకు అంటూ లేచి గోల్కొండ వ్యాపారుల గోచి సర్దుకుంటూ వంటింటి వైపు వెళ్ళారు మా అత్తగారు.
నేను అత్తగారి ఆజ్ఞానుసారం మామిడి తోట కౌలుకు తీసుకున్న దశరథుడికి కబురు పెట్టాను. దశరథుడు చేతులు కట్టుకుని వినయంగా వచ్చి మా అత్తగారి ముందు నిలబడ్డాడు. నేనుంటే మరీ ఏడ్చిపోతాడని పులి ముందు మేకపిల్లను వదిలిపెట్టినట్లు మా అత్తగారి ముందు దశరథుడిని వదిలి నేను వెళ్ళి వంటింటి ముందున్న వడ్ల బస్తాల మీద కూర్చున్నాను. మా అత్తగారు హైకోర్టులో వాదించే లాయర్లకు మళ్ళీ దశరథుడితో వాదిస్తోంది. వాడి కాలికి వేసి మెడకి వేసి చివరకు ఐదు వేల కాయలు ఇవ్వకపోతే మామిడి తోట విడిచిపెట్టి పొమ్మన్నారామె. ఇచ్చిన అడ్వాన్స్ డబ్బు కావాలంటే తిరిగి ఇచ్చేస్తామని కూడా దబాయించింది. దాంతో నిజంగా దశరథుడు భయపడిపోయాడు. అయితే అమ్మగారు, ఐదు వేల పండ్లైతే నేను ఇస్తాను అప్పుడప్పుడు, కాయలు ఏం చేసుకుంటారు తల్లి అన్నాడు భయపడుతూనే దశరథుడు. ఆవకాయ వేస్తాన్రా, ఆవకాయ అయినా ఏం చేస్తామో నీతో చెబితేనే ఇస్తావా కాయలు అని గద్దించి అడిగారు మా అత్తగారు. అది కాదండి అమ్మగారు, ఐదు వేలు పండ్లు వేస్తారా కాయలుగా కావాలా అని అడిగానండి. ఇప్పటికే బాగా ముదిరి పండబారిపోయాయి కాయలన్నీ అన్నాడు దశరథుడు. ఆ మాట విన్న నా గుండె గతుక్కుమంది. మా అత్తగారు పండావకాయ పెట్టబోతారేమోనని భయపడ్డాను. ఆ ముదిరి పండబారిన కాయలు పిల్లలు తింటారు, కానీ నువ్వు మాత్రం ఐదు వేల కాయలకు ఒక్కటి తక్కువ ఇచ్చినా తీసుకోను, జాగ్రత్త అని మా అత్తగారు దశరథుడిని పంపించారు. మామూలు కంటే జోరుగా నడుస్తూ వచ్చారు మా అత్తగారు వంటింట్లోకి. ఏమన్నాడు అన్నాను ఏమీ విన్నట్లు. ఏమంటాడు, కుక్కిన పేలల్లే దక్కిస్తూ ఇస్తాడు ఐదు వేల కాయలును, లేకపోతే తోట విడిచి పొమ్మన్నాను. వచ్చేయేడు డబ్బు కూడా ఇలాగే దబాయించి తీసుకోవాలి గాని వాడెంతంటే అంతకు నిక్షేపంలాంటి మామిడి తోట వదులుతాటే అన్నారు సింహలగ్నంలో పుట్టిన మా అత్తగారు. నేను గుడ్లు అప్పచెప్పి ఆమె కేసి చూస్తూ ఉండిపోయాను. మర్నాడు తెల్లవారుజామున మా అత్తగారు హడావిడిగా ఇంటిల్లిపాదిని నిద్రలేపారు. వంట చేసే అయ్యరు పక్కింటి నుంచి రెండు కత్తులు, ఎదురింటి నుంచి రెండు కత్తిపీటలు తెచ్చాడు. ఇంట్లో మూల పారేసిన మొద్దు కత్తులు, తుప్పు పట్టిన కత్తిపీటలు తీసుకుని రణరంగానికి బయలుదేరినట్లు పనివాళ్ళు, నేను, మా అత్తగారు వంటింటి ముందు వసారాలో చేరాం.
ఐదు వేల కాయలు పెరటివైపు వరండాలో రాసి పోసి ఉన్నాయి. మా అత్తగారు ఆ రాసి చూస్తూనే, చాలా కాయలొచ్చాయే, మనం ఐదు వేలే అడిగింది, వెధవ భయపడి పదివేల కాయలు కక్కినట్టున్నాడే అన్నారు. వాడు ప్రస్తుతం కక్కింది ఐదు వేల కాయలే అన్నాను నవ్వు ఆపుకుంటూ. మా అత్తగారి ముఖం వెలవెలబోయింది. మొదటి రోజు రెండు వందల కాయలు, రెండో రోజు మూడు వందల కాయలు తెగేసరికి రెండు కత్తుల పిళ్ళు విరిగాయి. ఒక కత్తి పూర్తిగా రెండు తునకలైంది. రెండు కత్తిపీటలు వంగిపోయాయి. మిగతా నాలుగు వేల ఐదు వందల కాయలు పండ్లైపోయాయి. మూడో నాటికి మా అత్తగారి ముఖం నల్లబడిపోయింది. పోనీ ముందు ఐదు వందల కాయలకు పిండి నూనె వెయ్యండి అన్నాను. అప్పటికే ఆవకాయకు నీళ్లు వదిలేసిన నేను ఉసూరుమంటూ. ఆ అంతే చెయ్యాలి, వెధవ పండబారిన కాయలు ఇచ్చి దగా చేశాడు అన్నారు తప్పుకోవడానికి ప్రయత్నించే మా అత్తగారు. వాడేం దగా చేయలేదు, వాడు ముందే చెప్పాడు పండబారిపోయాయి కాయలన్నీ అని అన్నాను లోపల నుంచి వచ్చే కోపాన్నంతా మింగుతూ. అదేలే, అయితే ముందు ముక్కలకు కారం ఉప్పు పిండి పట్టిస్తాను ఏ అన్నారు మాట మారుస్తూ మా అత్తగారు. మీ ఇష్టం, అలాగే కానివ్వండి అన్నాను నేను నీరసంగా. ఐదు వందల కాయల ముక్కలే ఒక పెద్ద గంగాళం నిండా ఉన్నాయి. ఇంట్లో ఉన్న చిన్న జాడీలు నాలుగు తెచ్చి మా అత్తగారి ముందు పెట్టాను. పిండి నూనె కలపకుండానే ముక్కలన్నీ నాలుగు జాడీలకు పట్టించడం మొదలుపెట్టారు. ఇంకా సగం ముక్కలు మిగిలిపోయాయి. నాలుగు జాడీలు నిండిపోయాయి. మా అత్తగారు గుడ్లు తేలేశారు. నేను వెంటనే మరో నాలుగు జాడీలు టౌన్ నుంచి తెప్పించి ఆవిడ ముందుంచాను. మిగతా ముక్కలన్నీ కొత్తగా వచ్చిన నాలుగు జాడీలకు సరిపోయాయి. అయితే వందల కాయలకే ఎనిమిది జాడీలైతే ఐదు వేల కాయలకు ఎన్ని జాడీలు కావలసి వచ్చేదో తలుచుకుని హడలెత్తిపోయాను. ఎనిమిది జాడీల్లోనూ గుప్పెడు గుప్పెడు కారం, ఉప్పు, ఆవపిండి వేసి ఒక్కో జాడీకి రెండు గరిటెలు నూనె వేసి మూతపెట్టి హా కృష్ణా అంటూ లేచారు మా అత్తగారు. ఆవకాయ పెట్టడం అయిపోయిందా అన్నాను. ఆహా, ఒక వారం రోజులు జాడీ వైపు వెళ్లకుండా ఉంటే సరి అన్నారు మా అత్తగారు చేయి కడుక్కుంటూ. ఆవకాయ వేయడం ఇంత సులభమని తెలిస్తే నేనే వేసుండేదాన్నే అనుకున్నాను మనసులో.
వారం రోజుల తర్వాత మా ఇంట్లో మా అత్తగారు ఆవకాయ వేశారు కాబట్టి భోజనానికి రావాల్సిందంటూ మా చెల్లెళ్లకు తెలిసిన వాళ్ళందరికీ కబుర్లు పంపాను. ఆవకాయ కోసం ముఖం వాచిన మా చెల్లెళ్ళు మరదళ్ళు అందరూ పిల్లా జల్లాతో సహా వచ్చేశారు. అంతా భోజనానికి కూర్చున్నారు. మా అత్తగారు వంటింట్లో హడావిడి పడుతున్నారు. ఆవకాయ కోసం నేను వెళ్ళేసరికి ఏముంది, మూతలు తీసి చూస్తే ఆవకాయ లేదు, మామిడి పండ్లు ముక్కలున్నాయి బూజు పట్టి. మా అత్తగారి ముఖాన కత్తివాటుకు నెత్తురు చుక్కలేదు. అత్తగారు ఆవకాయ అనే కథ సమాప్తం. సరదా సరదాగా సాగిన ఈ అత్తగారు ఆవకాయ అనే కథ విన్నాక ఎలా అనిపించిందో మీరు తప్పకుండా కామెంట్స్లో తెలియజేయండి. నేను చదివిన విధానం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథలు చదివి వినిపిస్తాను. వీడియో అప్లోడ్ చేయంగానే నోటిఫికేషన్ రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మళ్ళీ మరో మంచి అత్తగారి కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం.